హాయ్, హలో, నమస్తే, welcome back to our YouTube channel Charming Girl Chinnu. ఎలా ఉన్నారండి అందరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. శివరాత్రి రోజు అందరం కలిసి చక్కగా ఒక శివాలయానికి వెళ్ళాము. మేము ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. ఏలూరు నుంచి దగ్గర దగ్గర సెవెంటీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. ఆ టెంపుల్ పేరు వచ్చేసి చిన్నకాశి అంటారంటండి ఆ దేవాలయాన్ని. మేము చూడండి, టైం వచ్చేసి ఫోర్ ఫిఫ్టీన్ అవుతుంది. జంగారెడ్డిగూడెం దగ్గరలో ఉన్న కామవరపుకోట అనే ఊర్లో మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట, మా తమ్ముడు వాళ్ళు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి ఫోర్ ఫిఫ్టీన్కి స్టార్ట్ అయ్యాము. ఇంతకీ ఆ ఊరి పేరు చెప్పలేదు కదా, టీ నర్సాపురం అనేసి ఒక గ్రామం ఉందన్నమాట. టీ నర్సాపురం అనే గ్రామంలో ప్రసిద్ధిగాంచిన శివాలయం ఉందండి. గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా అక్కడ శివు శివయ్య స్వయంగా వెలిసి అక్కడ అందరికీ ఆయన దీవెనలు అందిస్తున్నారు. ఆ క్షేత్రాన్ని చిన్నకాశి అని కూడా అంటారంటండి. ఇదిగోండి, ఆ కామవరపుకోట అనే గ్రామం నుంచి వెళ్ళటానికి కరెక్ట్గా ఒక థర్టీ మినిట్స్ పట్టిందండి. రోడ్డు అయితే కొంచెం సరిలేదని చెప్పాలి. చూశారు కదా రోడ్డు ఎలా ఉందో. అక్కడి నుంచి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ తర్వాత మేము ఆ టెంపుల్ ప్లేస్కి అయితే చేరుకున్నాము. చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా బాగుందండి. క్వార్టర్ టు ఫైవ్ అయిందనమాట టైము. కరెక్ట్గా ఆ ఫిఫ్టీన్ మినిట్స్లో మేము దర్శనం చేసుకున్నాము. ఈలోపు చిన్న వీడియో క్లిప్పింగ్స్ అనేవి తీసానమాట. చాలా అంటే చాలా బాగుందండి టెంపుల్. అసలు బాగా నాకు చాలా నచ్చింది. విశేషం ఏంటంటే శివరాత్రి ఫెస్టివల్ అయినా కూడా మేము వెళ్ళిన టైంకి క్రౌడ్ లేదనమాట. వెళ్ళి మేము అలా దర్శనం చేసుకొని నమస్కారం పెట్టుకొని, ఆ శివయ్య నమస్కారం పెట్టుకొని ఆశీర్వాదాలు తీసుకొని ఇలా పక్కకు వచ్చాము. సిక్స్ నుంచి అభిషేకాలు ఇంకా ప్రోగ్రామ్స్ ఉంటాయంట, కళ్యాణము అభిషేకము అవన్నీ ఉంటాయంట. గుడి క్లోజ్ చేశారనమాట ఆ అరేంజ్మెంట్స్ గురించి. జస్ట్ మేము అలా దర్శనం చేసుకొని పక్కకు వచ్చాము. గుడి తలుపులు వేసేశారు. నాకైతే మాకు నీ అనుగ్రహం ఉంది నాయన, మేము దర్శనం చేసుకున్న తర్వాత తలుపులు క్లోజ్ చేశారు అని మనసులో చాలా సంతోషపడ్డాను. ఎవరు లేరు ఆ టైంకి. అదిగోండి చాలా ప్రశాంతంగా ఉంది టెంపుల్ అయితే. ఇంక నమస్కారం చేసుకొని పక్కకు వచ్చేసాము. ఎవరో ఒక ఆంటీ గారు ప్రసాదాలు పంచుతున్నారు. ఆ ఆంటీ దగ్గర ప్రసాదం కూడా తీసుకున్నాము. అలాగా గుళ్ళో ఒక రౌండ్ వేసి వచ్చాము. చూడండి ఎంత బాగుందో డీటెయిల్డ్గా చూడటానికి. దర్శనం చేసుకుని అదిగోండి ప్రసాదం తీసుకుంటున్నాం. దర్శనం చేసుకొని ప్రసాదం తీసుకొని ఇంక మేము రిటర్న్ అయిపోవాలన్నమాట. అక్కడ నైట్ స్టే చేసేలాగా వెళ్ళినట్లయితే బాగుండేది అనిపించింది. కానీ మేము రిటర్న్ అవుదామని వెళ్ళాం కదా, మేమేం అరేంజ్మెంట్స్ చేసుకోలేదు. సో ఫైవ్ థర్టీకి మేము అక్కడ మళ్ళీ స్టార్ట్ అయిపోయాము, ఏలూరుకి రిటర్న్ అయిపోయాము. ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయితే ఏలూరు వచ్చేసరికి సెవెన్ అయిందనమాట టైము.
ఆ అరగంట సమయంలో కూడా చాలా బాగా మంచి ప్లేస్ చూశాను అనిపించింది. ఆ గుళ్ళో స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే శివయ్యకి ఇష్టమైన మొక్కలు అన్నీ ఉన్నాయండి. ఈ చెట్టు ఏంటో మీకు ఐడియా ఉందా? తుమ్మి చెట్టు అంటారనమాట. తుమ్మి ఆకులన్నా తుమ్మి పూలన్నా ఆ మహాదేవుడికి చాలా ఇష్టము. అలాగే బిల్వ పత్రాలు, అదే మారేడు చెట్లు, ఇంకా చాలా చాలా మొక్కలు ఉన్నాయి. ఇదిగోండి గుడి బయట కోనేరు ఉందన్నమాట. పిల్లలు చక్కగా స్నానాలు చేసి ఆడుకుంటున్నారు. హనీఫ్ వాటర్ చూస్తే ఆగడగా చూడండి ఎలా వెళ్తున్నాడో. చాలా బాగుంది. ఈ సంవత్సరం శివరాత్రి అయితే బాగా గడిచిపోయింది. గుడి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత సాయంత్రం పూజ చేసుకున్నాను. ఈరోజు మార్నింగ్ పూజ చేసుకొని వెళ్ళాను. సాయంత్రం శివయ్యకి అభిషేకం చేసుకొని పూజ చేసుకున్నాను. ఉపవాసం ఉన్నాను అనమాట. ట్వెల్వ్ వరకు జాగారం చేశాను. నేను మా వారిద్దరం కలిసి జాగారం చేశాము. ఈ సంవత్సరం శివరాత్రి ఇలా జరుపుకున్నామండి. Thank you for.